రాణి దుర్గావతినా ఈరోజు గోండ్వానకు సంబంధించినటువంటి మహారాణి, గఢ్మండల రాజ్యాన్ని మధ్యప్రదేశ్లో గఢ్మండల రాజ్యాన్ని పరిపాలించినటువంటి మహారాణి 1524వ సంవత్సరంలో జన్మించినటువంటి ఆమె దల్పత్ షా మహారాజు, ఆయన కొడుకు వీర్ నారాయణ్, వీర్ నారాయణ్ యొక్క భార్య రాణి దుర్గావతి.
సేవా, సేవా.
ఈమె మొఘల్ పరిపాలన ఈమెపై యుద్ధానికి రావడం జరిగింది. ఆ సందర్భంలో భర్త మరణించాడు. మరణించిన తర్వాత కొడుకు, అదే సమయంలో కొడుకు జన్మించడం జరిగింది. అయితే కొడుకును కూడా యుద్ధానికి సన్నద్ధం చేసిన తర్వాత రాణి దుర్గావతి ఏం చేసిందంటే, ఎన్నోసార్లు మొఘల్ ఢిల్లీ సుల్తాన్లు ఎవరైతే ఉన్నారో వారిని కూడా ఓడించి, చాలాసార్లు ఓడించడం జరిగింది. చివరికి వారు ఏం చేశారంటే, ఒక దొంగ దారిన ఈ మహారాణి దుర్గావతిపై దాడికి రావడం జరిగింది. అయితే ఈమె వాళ్ళ చేతిలో చావడం ఎందుకని తన యొక్క కత్తి కటార్ ఏదైతే ఉందో దాంతోటి తనకు తానే పొడుచుకొని వీరమరణం పొందినటువంటి వీరఘనత. అట్లాగే ఆమె పరిపాలించినటువంటి కాలంలో ఆమె ఆ రాజ్యంలో అన్ని ధర్మాలను ఆదరించేది. అట్లాగే వ్యవసాయానికి సంబంధించినటువంటి పంటలకు సంబంధించినటువంటి దానికి కూడా ఆమె పెద్ద పెద్ద ప్రాజెక్టులు, నీళ్ళ ప్రాజెక్టులు ఇప్పటికీ అక్కడ కళ్ళారా మనం చూడొచ్చు. అట్లాగే ఆమె కాలంలో బంగారం సంబంధించినటువంటి బంగారు నాణేలతో పరిపాలన అనేది జరిగింది. ఇట్లా అన్ని రకాలుగా పరిపాలన అంటే ఎంతో స్వర్ణయుగం అని మనం పేర్కొనవచ్చు. మహారాణి దుర్గావతి అంటే కొన్ని సంవత్సరాలు పరిపాలించింది, కానీ ఒక స్వర్ణయుగంగా అందరినీ, ఆ రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలను అందరినీ తన కుటుంబ సభ్యులుగా ఎంతో వారిని ఆదరించి అన్ని విధాలుగా ఆదుకోవడం, కష్ట సుఖంలో వారిని ఆదుకోవడం, ఇట్లా ఆమె ఘనంగా పరిపాలించింది. ఆమె సేవలను స్మరిస్తూ ఈరోజు ఈ ఆదిలాబాద్ జిల్లా, తెలంగాణలోని ఆదిలాబాద్ జిల్లా ఉట్నూరు గుస్సాడిగుట్ట రాజగోండ సేవా సమితి భవనంలో ఆమెకి పూలమాలలు నివాళులు అర్పించడం జరిగింది.